ఉన్న 110 మున్సిపాలిటీస్ డెవలప్మెంట్తో పాటు నెల్లూరుని కూడా టేకప్ చేయడం జరిగింది. ఇందులో అనేక పార్క్స్ కావచ్చు, రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, వాటన్నిటితోటే ప్రజల యొక్క జీవన శైలి పెరగటానికి, ఆర్థిక పరిస్థితి పెరగటానికి, ఆర్థిక వ్యవస్థని డెవలప్ చేయడం కోసంగా కొన్ని షాప్స్ కూడా టేకప్ చేసాం. 39, 42వ డివిజన్లో ఇదే విధంగా ఒక షాప్ టేకప్ చేసాం. అదేవిధంగా మటన్ మార్కెట్ ని టేకప్ చేసాం. అదేవిధంగా ఈ సంతపేటలో ఈ స్థలంలో చక్కగా ఒక మార్కెట్ని టేకప్ చేసి ఆ రోజు లాటరీ ఇక్కడే పక్కనే లాటరీ వేసి ట్రాన్స్పరెంట్ గా కొంతమంది ప్రజలకు ఇచ్చాం. కానీ గత ప్రభుత్వం వాళ్ళందరినీ పక్కన పెట్టి మళ్ళా వేరే వాళ్ళకి ఇచ్చింది. సరే, ఎవరికి ఇచ్చినా ఎవరు బెనిఫిట్ అయినా మంచిదే. అయితే ఒక్కొక్కరికి 2-3 ఇచ్చారన్నారు. దాన్ని నేను ఇప్పుడు అధికారులకు యాక్చువల్ చెప్పాను, ఎవరెవరికి ఎలా ఇచ్చారు, ఒక్కొక్క కుటుంబంలో ఎన్ని ఇచ్చారు, అవన్నీ స్టడీ చేయమని. బట్ ఎవరికి కూడా ఇబ్బంది పెట్టం, ఎవరిని కూడా తీసేయం. ఉన్నవాళ్ళ చూస్తూ 2014-19లో ఎప్పుడైతే లాటరీ వేసి ఇచ్చామో వాళ్ళకి ఎవరికైతే ఇవ్వలేదు, ఇక్కడ ఖాళీలు ఉండే వాళ్ళకి ఇచ్చి మిగిలిన వాళ్ళకి కూడా ఎక్కడో ఒక దగ్గర చేస్తానని నెల్లూరు ప్రజలకి, సంతపేట ప్రజలకి ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను. 2014-19లో ఆ రోజు లాటరీ వేసి ఎవరికైతే ఇచ్చామో వాళ్ళలో ఎవరైతే కావాలని కోరుకుంటారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. ఒకటి, ప్రభుత్వాలు మారినా ప్రజల్ని ఇబ్బంది పెట్టకూడదు. నేను మళ్ళా చూస్తే భయంకరంగా ఉంది. వెనకాల కొట్లలో ఏం వేస్తున్నారంటే గడ్డి పశువులు కట్టేస్తున్నారు. నిజంగా దారుణం అది. బహుశా ఒకే వ్యక్తి 2-3 షాపులు ఇస్తే ఒక షాప్ రన్ చేస్తే ఒక షాపులో రిజర్వ్ చేసుకుంటున్నారు. అందుకని అధికారులకు క్లియర్ గా చెప్పాను. వాడు 3 గంటలకు నా దగ్గరికి మొత్తం డేటా తీసుకురమ్మన్నాను. డేటా ఏది తొందరపడను, ఇది మూడోసారి ఇక్కడికి రావటం. 1-2 సార్లు స్టడీ చేసి ఏ పైన చేస్తా ఉండేవాళ్ళని ఎవరు ఇబ్బంది పెట్టను. ఆ సెంటర్లో బ్లూ షేడ్ ఉంది, దానివల్ల గుడ్డలు అమ్ముకునే వాళ్ళకి గుడ్డల మీద బ్లూ షేడ్ వస్తుందంట సన్లైట్ వల్ల. దాన్ని వైట్ గా మార్చమని చెప్పాను. 15 రోజులు మారుస్తారు. ప్రతి ఒక్కరికి మీటర్లు కావాలని రిక్వెస్ట్ చేశారు. కామన్ మీటర్ ఉంది, అలా కాకుండా అది కూడా 15 రోజుల్లో మీటర్లు ఏర్పాటు చేస్తారు ఇమీడియట్ గా. కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ నేను ఒకసారి వస్తా, అధికారుల దగ్గర డేటా తీసుకుంటాను, తీసుకుని చేయడం జరుగుతుంది. ఇలాంటి నెల్లూరులో ఇంకా కొన్ని మార్కెట్ చేయాలని, వెజిటబుల్ మార్కెట్ పెట్టాలని ఆలోచిస్తున్నాను. అధికారులతో మాట్లాడుతున్నాను. త్వరలో కార్యరూపం జరుగుతుంది.
ఉంటాం.
రాజకీయ నాయకుల్ని ఎంతోమంది చూస్తుంటాం, కానీ నారాయణ లాంటి మంత్రిని చూడలే, తెలుగుదేశం లాంటి పార్టీ మనం చూడలే. ఎప్పుడూ నిరంతరం ప్రజల్లో ఆయనకు ఒక నెల్లూరు కాదు, రాష్ట్రం అంతా చూడాలి. రాజధాని నిర్మించే బాధ్యత ఆయనదే. అట్లాగే నెల్లూరుని మర్చిపోకుండా తనకిచ్చినటువంటి 75,000 మెజార్టీ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎవరికి రాలేదు. ఆ మెజార్టీ ఇచ్చిన ప్రజానీకం కోసం ఈరోజు ఒక పార్కులే కాదు, ఒక స్కూలే కాదు, ఒక మార్కెట్లే కాదు, నెల్లూరులో ఒక ప్రశాంతమైన వాతావరణం తేవాలి అనే ఉద్దేశంతో ఆయన చేస్తున్న దానికి ఒక నుడా చైర్మన్ గా మేము కూడా I love Nellore, నెల్లూరుని మేము ప్రేమిస్తున్నాం అనే భావన అందరిలో రావాలి. ఈరోజు నారాయణ గారు చేసే పని అదే, నెల్లూరు బాగుండాలి అని ఆయన చేసే ఆయన అడుగులు అడుగేస్తూ I love Nellore అనేది ప్రతి వ్యాపారస్తులు అడుగుతున్నాం, ప్రతి హోటల్ అడుగుతున్నాం, అందరూ అడుగుతున్నాం, ప్రతి వాళ్ళ అంగడి ముందు ఒక బోర్డు పెట్టమని. ఎప్పుడైతే మన నెల్లూరు మనం ప్రేమిస్తామో, మన ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటుందో మన రోడ్లు ఎంత శుభ్రంగా చేసుకోవాలి. ఇవన్నీ బాగా జరగాలంటే నారాయణ గారు చేసే పనులు మనందరం భాగస్వామ్యం కావాలి. ప్రజలందరూ కూడా భాగస్వామ్యం అయితే ఇది ఒక రోజులో మార్పు వస్తుంది నేను అంటలేదు, వారంలో మార్పు వస్తుంది నేను అంటలేదు. ఇంక 4 ఏళ్ళు ఉంది. 4 ఏళ్ళు నారాయణ గారు ఖచ్చితంగా మార్పు చేయగలరు. నుడా తరఫున ఆయనతోటి I love Nellore అనే నినాదంతో నెల్లూరుని తప్పకుండా ఆయన నాయకత్వంలో మేము పయనిస్తామని తెలియజేస్తూ I love నెల్లూరుని ప్రతి అంగడి ముందు పోటీ పెట్టాల్సి.